మా వారు నిన్న పని మీద ఊరెళ్ళారండి. ట్రైన్ ఎక్కుతూ కాలు సడన్గా బెనికిందంట, ఇలా వాచిపోయింది. హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటే బామ్మగారు వద్దు, నేను ఒక చిట్కా చెప్తాను ట్రై చేయండి అన్నారు. అదేంటో చూడండి మీరే. మీరు ఎప్పుడైనా ఈ చిట్కా ట్రై చేస్తే కామెంట్ చేయండి.
ములగాకు తెచ్చుకుని దాన్ని శుభ్రం చేసుకుని ఒక చిన్న నీరుల్లిపాయ తీసుకుని అంత వాము స్పూన్ వాము తీసుకుని, అంటే ఆకును బట్టి వాము తీసుకుని మూడు మరీ మెత్తగా కాకపోయినా కచ్చాపిచ్చా మిక్సీ చేసుకుని తర్వాత దాన్ని కొబ్బరి నూనె కానీ పప్పు నూనె కానీ మంచి నూనె కానీ ఆముదం కానీ కొబ్బరి నూనె ఏదైనా ఆయిల్లో ఈ ముద్ద వేసి చిన్న గరిటలోనో లేకపోతే చిన్న బౌల్లోనో పొగలు వచ్చేదాకా ఉడికించాలి. ఉడికించి దాన్ని పల్చని గుడ్డలో వేసి ఏనా కత్తి దెబ్బ అయినా రోడ్డు మీద పడిపోయిన దెబ్బలైనా ఏమైనా సరే బ్లడ్ క్లాట్ అయినా మరి పసుపు పట్టినా ఇది వేడి వేడిగా పట్టగలిగినంత వేడిలో ఉడికించి పొగలు వచ్చిన తర్వాత పలసని గుడ్డలో వేసి కాయాలి. పట్టగలిగినంత వేడిలో చుర్రుమనేలాగా కాచిన తర్వాత గోరువెచ్చగా ఉండగా కాస్త పసుపు వేసి కట్టి కట్టేస్తే ఎలాంటి దెబ్బలైనా తగ్గుతాయి. దెబ్బలైతే గనక. అలాగే యాక్సిడెంట్ దెబ్బలు తగిలి తగిలినా కూడా తగ్గుతాయి అన్నమాట. చీము పడితే చీము కరిగిపోతుంది, బ్లడ్ క్లాట్ అయితే కరిగిపో కరిగిపోతుంది, బాగా పనిచేస్తుంది, ప్రమాదం లేనిది అది.